ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, విపరీతంగా డబ్బు కలిసి రావాలంటే అనంటే మనం ఇంతకు పూర్వం ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేవి తెలియచేస్తూ ఉన్నాను. ఆ పరిహారాలు అనేవి ఆచరించిన తర్వాత కూడా పాజిటివ్ రిజల్ట్స్ అమ్మవారి వల్ల చాలామంది కూడా తెలియచెప్పారు, చాలామంది తెలియజేశారు. అమ్మగారు మీరు చెప్పిన పరిహారాలు అనేవి చేశాము, చాలా చాలా బాగున్నాము అని. పిల్లల చదువు విషయం కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, వాస్తవంగా చాలామంది కూడా పాజిటివ్ రిజల్ట్స్ తెలియచేశారు. అలా ఏంటంటే ఒకప్పుడు మా దగ్గర అసలు చాలా టైట్గా ఉండేవాళ్ళమమ్మ, కానీ మీరు చెప్పిన పరిహారాలు అనేవి చేసిన తర్వాత కొంచెం కొంచెం కొంచెంగా కాస్త ఇప్పుడు మేము చాలా మెరుగ్గా ఉంది అని చెప్పేసి కూడా తెలియజేశారు. అందులో భాగంగానే మరి ఇప్పుడు కూడా తెలియజేస్తున్నాను నాన్న, ఎవరికి ఏ పరిహారము అనేది సరే చేయటానికి సులువుగా అనిపిస్తుందో, పెద్ద కష్టతరం కాకుండా ఉండేలానే నేను తెలియచేస్తా. పెద్ద పెద్ద ఖర్చుతో ఉండేవి కూడా నేను ఎప్పుడు కూడా తెలియచేయను, కాస్త సింపుల్గా ఉండేవే తెలియచేయటం జరుగుతుంది నాన్న. అది విపరీతంగా డబ్బు కలిసి రావాలంటే, అంటే చక్కగా పుష్కలంగా డబ్బు రావాలి అని అంటే మీరు ఆచరించాల్సింది చక్కగా ఒక శుక్రవారం నాడు ఆచరించండి. ఈ విధంగా ఆరు శుక్రవారాల పాటు చెయ్యండి నాన్న. శుక్రవారం రోజు ఒక గాజు బౌల్ అనేది చిన్నది తీసుకొని దాని నిండా రాళ్ల ఉప్పు పోయండి. పోసి అందులో ముప్పై మూడు రూపాయలు వేయండి. థర్టీ త్రీ ముప్పై మూడు రూపాయలు మీరు అందులో పెట్టించండి. అందులో పెట్టి చక్కగా మామూలుగా మనం పూజా ప్రాసెస్ అనేటువంటిది చేస్తాము. ఆ పూజా ప్రాసెస్ అనేది చక్కగా శుక్రవారం నాడు మరి లక్ష్మీ అమ్మవారి ముందే మీరు ఇది పెట్టి ఉంచండి. పెట్టి ఉంచి ఆ తర్వాత మామూలుగా నిత్య పూజ అనేది మనం చేస్తాము. ఒక తీపి పదార్థాన్ని నైవేద్యం పెడతాము, హారతిస్తాము, ఎవ్రీథింగ్ కంప్లీట్ అవుతుంది. ఆ గాజు బౌల్ని అలాగే లక్ష్మీ అమ్మవారి ముందు అలాగే ఉంచండి. మీరు ఉంచి ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన ఎలా చేస్తారో అలాగే చేసుకోండి. మళ్ళీ శుక్రవారం వచ్చినప్పుడు మీరు చేయాల్సింది ఆ ఉప్పు అనేటువంటి దాన్ని దీంట్లో ఈ సింకులో కావచ్చు, అందులో ఎలా పోసేసేయచ్చు నాన్న, వర్రి ఏం లేదు. ఆ తర్వాత ముప్పై మూడు రూపాయలు అనేటువంటివి మాత్రం భద్రంగా ఒక ఏదైనా ఒక మంచి క్లాత్లో కట్టి పెట్టుకోండి, లేదా ఒక కవర్లోనో గుర్తుగా పెట్టి మీ బీరువాలోనే అలా అట్టి పెట్టి ఉంచుకోండి.
తర్వాత మళ్ళీ ఆ గాజు బౌల్లో ఫ్రెష్గా మళ్ళీ రాళ్ళ ఉప్పు దాని నిండా పోసి యాజ్ it is మళ్ళీ వేరే ముప్పై మూడు రూపాయలు తీసుకోండి సపరేట్గా. ఆ ముప్పై మూడు రూపాయలు అందులో పోసి అది అలాగే ఉంచండి. సేమ్ ప్రాసెస్, నిత్య పూజ ఎలా చేస్తారో అలా చేయండి. శుక్రవారం నాడు మాత్రం తప్పనిసరిగా తీపి పదార్థ నైవేద్యం పెట్టండి, కొంతమందికి పంచిపెట్టండి. చిన్న చిన్న ఈ కోవా లాగా స్వీట్స్ ఉంటాయి పాలతో చేసినటువంటివి, అవైనా సరే మరి కొంతమందికి పంచిపెట్టండి. ప్రధానంగా చిన్నపిల్లలకి గనక ఈ స్వీట్స్ పంచిపెడితే చాలా బాగా కలిసి వస్తుంది నాన్న, గుర్తుపెట్టుకోండి. చిన్నపిల్లలు ఎవరికైనా సరే వాళ్ళకి చక్కగా స్వీట్ పంచిపెట్టండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఉంచండి. మళ్ళీ శుక్రవారం నాడు ఆ సాల్ట్ని తీయండి, మీ మామూలుగా వాష్ బేసిన్లో వేసేయండి, అది కరిగిపోతుంది. ముప్పై మూడు రూపాయలు సపరేట్గా చక్కగా అలాగే ఇంతకు మునుపున్న ఎందులైతే భద్రపరిచారో అందులోనే మళ్ళీ ఈ ముప్పై మూడు రూపాయలు కూడా అలా పెట్టి ఉంచేసేయండి. ఈ విధంగా ఆరు శుక్రవారాల పాటు మీరు చెయ్యండి నాన్న. అలా చేశారు అని అంటే డెఫినెట్గా విపరీతంగా డబ్బు అనేటువంటిది వస్తుంది, కలిసి రావటము అనేది జరుగుతుంది, డబ్బుకు లోటు అనేది ఉండదు. ఆ డబ్బుని అలాగే చక్కగా ఉంచండి, ఆ డబ్బుని మాత్రం ఖర్చు పెట్టకుండా అలా ఉంచండి. ఏవైనా సరే ముందు ముందు ఒక స్థిరాస్తి ఏదైనా కొనదలుచుకున్నా, బంగారం కొనదలుచుకున్నా వాటిల్లో అవసరమైతే ఈ డబ్బుని కలిపి ఇవ్వండి, కలిసి వస్తుంది, తప్పనిసరిగా కలిసి వస్తుంది. లేదనంటారా ఒక లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు హుండీలో అయినా వేయచ్చు. లేదా మీరు స్థిరాస్తి తీసుకున్నప్పుడు ఆ స్థిరాస్తికి చక్కగా ఇవి అడ్వాన్స్గా కనుక ఇస్తే కూడా చాలా మంచిది నాన్న. ఆ విధంగా సద్వినియోగపరచుకోండి, చాలా చాలా మంచిది అలా ఆచరించటము అనేటువంటిది. ఇలా చేశారంటే డబ్బుకు లోటు అనేది ఉండదు. ప్రతిరోజు కూడా మహాలక్ష్మాష్టకము అని ఉంటుంది. ఆ మహాలక్ష్మాష్టకాన్ని చదవండి నాన్న. ప్రతిరోజు మహాలక్ష్మాష్టకం చదవండి. చదువుతూ ఉంటే డెఫినెట్గా లక్ష్మీ అమ్మవారి గృహంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీరు చిన్న చిన్నవి సింపుల్గా తెలియచేస్తూ ఉంటారు, చక్కగా ఆచరించండి, మంచి మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఇంకా ఏదైనా సరే మా వల్ల కావట్లేదు, కష్టంగా ఉంది అని అనిపిస్తే ఎప్పుడు నేను హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.